కాంగ్రెస్ పార్టీ మొదటి గ్యారెంటీని ప్రకటించడం జరిగింది. మొట్టమొదటిది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన మొదటి రోజే నిరుపేదలకు సంవత్సరానికి 60,000 రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అంటే నెలకు మొదటి రోజే, నెల మొదటి రోజే 5,000 రూపాయలు ఖర్చులకు ఇవ్వడం జరుగుతుంది. ఇది ఎందుకు అని అడగొచ్చు. ఈరోజు ధరలు పెరిగిపోయినాయి, అందరూ ఆకలితో, అర్ధ ఆకలితో ఉన్నారు, కష్టాల్లో ఉన్నారు, కన్నీళ్లతో ఉన్నారు. వీళ్ళ కన్నీళ్లు, కష్టాలు, ఆకలి, అప్పులు గమనించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినటువంటి మొదటి రోజే 5,000 రూపాయలను వాళ్ళకి నెల నెల ఇవ్వడం జరుగుతుంది. రెండో విషయం రాజధాని. తిరుపతి మన రాజధాని, మన రాజధాని. బ్రహ్మంగారు 300 సంవత్సరాల క్రితం చెప్పాడు, అదే ఈరోజు జరగబోతా ఉంది. మరి గత 70 సంవత్సరాల్లో 5 స్థలాలు మారిపోయింది. బ్రహ్మంగారు అనుకున్నట్టు జరగలేదు కాబట్టి 5 స్థలాల్లో మారిపోయింది. తిరుపతి ఆ రోజే 70 సంవత్సరాల నాడు చేస్తుంటే ఏముండేది కాదు. మరి ఆయన చెప్పిన మాట ఒక్కటి కాకుండా పోలేదు. ఆయన మాటకి వ్యతిరేకంగా సంజీవరెడ్డి తిరుపతికి రాకుండా కర్నూలుకు తీసుకెళ్ళాడు. సంజీవరెడ్డి మళ్ళా కర్నూలు నుంచి హైదరాబాద్ తీసుకెళ్ళాడు. హైదరాబాద్ నుంచి ఈ ప్రాంతంలో పుట్టినటువంటి చంద్రబాబు నాయుడు స్వార్థ ఆర్థిక రాజకీయ ప్రయోజనాల కొరకు, మరలా చెప్తున్నా, స్వార్థ చంద్రబాబు నాయుడు స్వార్థ ఆర్థిక రాజకీయ ప్రయోజనాల కొరకు వెంచర్లు వేసుకునే దాని కొరకుగా తిరుపతికి రావాల్సినటువంటి రాజధానిని ఆయన అక్కడికి తీసుకెళ్ళాడు, తుళ్ళూరుకు తీసుకెళ్ళాడు. ఆడ శపించబడ్డ స్థలంలో పడ్డాడు, మటాష్ అయిపోయాడు. మళ్ళా అక్కడ నుంచి ఈ ప్రాంతం, అక్కడ కోడూరు దగ్గరలో పుట్టినటువంటి మరి జగన్ బాబు దాన్ని తుళ్ళూరు నుంచి వైజాగ్ తీసుకో 3 రాజధానులు అన్నాడు. ముచ్చటగా ఫెయిల్ అయిపోయినాడు. ఆ ముచ్చటగా ఫెయిల్ అయినటువంటి 3 రాజధానులు పోయి ఇప్పుడు మళ్ళా హైదరాబాద్ అంటున్నాడు. అంటే తిరుపతికి బ్రహ్మం గారు చెప్పిన మాట వీళ్ళు చేయలేదు. అందుకొరకే రాజధాని బాలు తిరిగినట్టు తిరుగుతా ఉంది. చివరికి వచ్చి వెంకటగిరిలో చేరిపోతా ఉంది రాజధాని నగరం. ఏర్పేడు నుంచి రాపూరు దాకా 1,00,000 ఎకరాల ప్రభుత్వ భూములు ఉన్నాయి.
ఖాళీగా ఉన్నాయి. బంజారా హిల్స్, జూబిలీ హిల్స్ లాగా వెంకటగిరి హిల్స్, రాపూర్ హిల్స్ ఉన్నాయి. మరి అంతర్జాతీయ విమానాశ్రయం ఉంది, కండలేరులో మంచినీళ్లు ఉన్నాయి. మరి 7 జాతీయ రహదారులు ఉన్నాయి, 7 విశ్వవిద్యాలయాలు ఉన్నాయి, వందల కొద్ది కాలేజీలు ఉన్నాయి, వందల కొద్ది అందరికీ ఆమోదయోగ్యం ఒక చంద్రబాబు నాయుడికి తప్పించి. చంద్రబాబు నాయుడికి ఆయన బంధువులకి సహాయం చేసేదాని కొరక అక్కడ తుళ్ళూరుకు తీసుకొని పోయాడు. ఆయన ధైర్యం లేదు, దమ్ము లేదు. మరి ఆయన చెప్పలేక నిన్న రాజ్నాథ్ సింగ్ చేత ఏలూరులో చెప్పించాడు, మాకు అమరావతి అంటే చాలా ముద్దు అని. ఏందా, ఎందుకయ్యా నీకు ముద్దు? హద్దు దాటిపోయినావు చంద్రబాబు నాయుడు, నీ తిక్క ప్రయోజనాలు ఏం చేస్తుంటావు నువ్వు నాకే తెలియదు. కాంగ్రెస్లో పుట్టావు, కాంగ్రెస్లో పెరిగావు, కాంగ్రెస్లో మంత్రి అయినావు, మరి పక్కకు పోయినావు, ముఖ్యమంత్రి అయినావు. ఈ గత 14 సంవత్సరాల్లో నువ్వు వెంకటగిరికి ఏమి చేశావు? 14 సంవత్సరాల ముఖ్యమంత్రిగా నువ్వేం చేశావు వెంకటగిరికి? ఒక్క చెట్టన్నా నాటేవా? పోనీ ఎవరికన్నా ఒక బడి పిల్లోడికి ఒక మరి సీట్ ఇప్పించేవా? పోనీ ఎవరికైనా ఒక్క ఉద్యోగం అన్నా ఇప్పించావు చంద్రబాబు? నువ్వు పోయి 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 మరి నట్టేట మునిగిపోయినావు, బీజేపీలో చేరినావు, ఫినిష్, మట్టాష్ అయిపోయినావు. నీ కర్మ, నేనేం చేసేది? నీ కర్మ, కర్మ, కర్మ. నువ్వు పోయి ఆడ కమ్యూనిస్టులతోనో ఇంకెవరితో చేరున్నా కూడా నువ్వు బతికి బయటపడి ఉండేవాడు. పోయి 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 బంగాళాఖాతంలో దూకేసినావు, అయిపోయింది. నువ్వు కథం కథం అయిపోయింది నీ పరిస్థితి. అయ్యా జగన్ బాబు, మీ చెల్లెలు తిట్టే తిట్లు అంతా ఇంత కాదు నాయన, మేమేం లేకున్నాము. నువ్వేందయ్యా, నువ్వు వింటున్నావా ఏంది? నీ చెల్లెలు చెప్పే ఒక్క మాటకి జవాబు చెప్పవా మా మిత్రమా, ఓ మిత్రుడు కుమారుడా, నువ్వు ఫెయిల్ అయిపోయినావు. ఒకే ఒక్కటి ఈరోజు అందరూ కోరుకుంటున్నారు, దళితులు కోరుకుంటున్నారు కాంగ్రెస్ పార్టీ. వెళ్ళారు 2 సార్లు, 10 సంవత్సరాలు దళితులు మోసపోయి పరిగెత్తేస్తున్నారు, అయ్యా అయ్యా మాకు కాంగ్రెస్ కావాలని. మరి తిరుపతి రిజర్వ్డ్ సీట్లో 3 అసెంబ్లీ స్థానాలుంటే వందల సంఖ్యలో అర్జీలు వస్తున్నాయి, వందల సంఖ్యలో. ఇదేంద్రా బాబు అంటే మాకే అర్థం కావటం లేదు. మరి అంటే దీని అర్థం దళితులంతా కాంగ్రెస్ వైపు వెనక్కి వచ్చేసారు, మైనారిటీలంతా కాంగ్రెస్ వైపు వచ్చారు. పైపెచ్చు సిపిఐ, సిపిఎం 2 పార్టీలు మొన్న అనంతపూర్లో చూస్తే నా పెళ్లి రోజు కూడా అంత సంతోషం రాలేదు, అంత సంతోషంగా ఉండింది. ఎర్ర జెండాలు మా కాంగ్రెస్ పార్టీ మీటింగ్లో చూసి మేము ఆహ్వానిస్తున్నాం, సంతోషంగా ఉంది కమ్యూనిస్టులు మాతో కలిసిన దానికి.
ప్రభుత్వ ఉద్యోగస్తులు, ప్రభుత్వ ఉపాధ్యాయులు, అంగన్వాడీ వర్కర్లు, సర్పంచులు, వ్యాపారవేత్తలు, విద్యావేత్తలు, ఒకరు కాదు అందరూ కాంగ్రెస్, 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 కాంగ్రెస్ అంటున్నారు. కాంగ్రెస్ గాలి కొడతా ఉంది ఈరోజు. కాంగ్రెస్ రావడం ఖాయం. మొదటి రోజే ప్రతి నిరుపేద కుటుంబానికి 5,000 ఇస్తాం, సంవత్సరానికి 60,000 ఇస్తామని తెలియజేస్తూ, ఏదైనా ప్రశ్నలుంటే.